అందరికీ నమస్కారం, jai sree ram. నేను మొన్న రీల్స్లో శ్రీరామనవమి కళ్యాణం పెట్టాను, చూడండి అందరు వీడియో. ఈ గుడిలోదేనండి ఆ వీడియో తీసింది. మేము ఈ ఏరియా కొంచెం కొత్తగా వచ్చాము. ఈరోజు హనుమాన్ జయంతి అన్నారని చెప్పి గుడికి వచ్చేసరికి పూజారి గారు పొద్దున్నే వెళ్ళిపోయారు పూజ చేసుకుని. గుడంతా ఖాళీగా ఉంది. ఇంకా ఒక్కదాన్నే కూర్చుని దర్శనం చేసుకున్న తర్వాత వీడియో తీశాను ప్రశాంతంగా. గుడి అయితే చాలా బాగుంది, చాలా పెద్ద ప్లేసు. పదకొండు సార్లు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో కోసం మళ్ళీ ఇంకోసారి తిరిగాను. ముందు గుడికి వచ్చినప్పుడు దేవుడి పూజ దేవుడి పూజే, తర్వాత మన పని మనది. రెండు మిక్స్ అయితే చేయను ఎప్పుడూను. ఉంది చుట్టూటు గుడి చుట్టూటు దేవతలు చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. గుడి ముందేమో గణపతి కుమారస్వామి ఇద్దరు ఉన్నారు. గుడి చాలా పెద్దదండి, చాలా బాగుంది గుడి. ఇదిగోండి దేవతామూర్తులు. దర్శనం చేసుకోండి మీరు కూడా. jai sree ram. చూడండి గ్రౌండ్, చాలా పెద్ద గ్రౌండ్. ఇక్కడే కళ్యాణం ఒకవైపు చేశారు, భోజనాలు ఒకవైపు పెట్టారు, ఏర్పాటు చేశారు. ఇక్కడే గుడిలోనే ఒకవైపు నూకాలమ్మ తల్లి కూడా ఉన్నారండి. నూకాలమ్మ తల్లి కూడా ఇక్కడ నూకాలమ్మ తల్లి సంబరాలు కానివ్వండి, బొర్రమాంబ తల్లి సంబరాలు కానివ్వండి, చాలా గ్రాండ్గా చేస్తారు. నేను ఇప్పుడే చూడడం. ఇక్కడే టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఈ ఏరియాకి ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి చూడాలి, అన్నిటికి వెళ్ళాలి. ఓకేనండి.